హైదరాబాద్ ఎర్రగడ్డ సారథి సొసైటీలో కబ్జా జరుగుతోందంటూ అక్కడి స్థానికులు నిరసన తెలిపారు. 128/1 సర్వే నెంబర్లోని 1400 గజాల భూమిని కబ్జా చేసేందుకు కొందరు అధికార పార్టీ నేతలు ప్రయత్నిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. తాము ఇక్కడ 3 దశాబ్దాలుగా అక్కడే గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని హామీ ఇచ్చిన నేతలు ఇప్పుడు మాట తప్పారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇయ్యలే, రాలేవు, రాలేవు సార్. పట్టాలు అయితే 5-6 మందికి వచ్చినాయి అంతే, మాకు రాలేవు.
32 ఇండ్లు శాంక్షన్ అని చెప్తున్నారు, మాకు ఇస్తా అని చెప్తున్నారు. మళ్ళీ ఇస్తారో ఇయ్యరో వాళ్ళ ధర్మం. మళ్ళా ఓట్ల ఎలక్షన్ కాకముందు మాకు వస్తే బాగుంటది. రేకులు బాతుకుంటారంట వాళ్ళు, మీరు డబుల్ బెడ్రూమ్ వచ్చినాక మీరు పోదురా అని అంటారు. ఏం చేస్తారో ఏం లేదో తెలియదు.
50-60 సాయి ఉన్నాము అని రాలేవు. అట్టలు బిట్టలు అమ్ముకొచ్చుకునాలి, తినాలి, పండుకునాలి రోడ్డు మీద. ఏడు వండుకునాలి, కాలు చేస్తే ఏడు ఉండాలి, ఏడు పండుకునాలి. పిల్లలు తల్లులు కోడళ్ళం అంతే.
ఏ కేసీఆర్కు మేము ఓటేసేది హక్కు, ఓకే, దానికి ఓట్లు వేస్తాము. కానీ మాకు ఎలగొడితే కొట్టి ఎలగొడితే దుర్గా ఓటు వేయను కూడా. మనం కొట్టి ఎలగొడితే మా ఓట్లు లేవు. 500 ఓట్లు కేసీఆర్కు వేస్తాం. కానీ మాకు డబల్.